Lok Sabha ఎన్నికల ప్రచారానికి రెడీ అవుతుంది తెలంగాణ కాంగ్రెస్ పార్టీ. అసెంబ్లీ ఎన్నికలు ఇచ్చిన ఉత్సాహంతో లోక్సభ ఎన్నికల్లోనూ భారీ విజయం సాధించాలన్న లక్ష్యంతో ముందుకెళ్తోంది. ఈ మేరకు ఏప్రిల్ ఆరవ తేదీన హైదరాబాద్ శివార్లోని తుక్కుగూడలో జనజాతర పేరుతో భారీ బహిరంగ నిర్వహించనుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అధ్యక్షతన జరగనున్న ఈ సభకి ఏఐసీసీ అధ్యక్షుడు మల్లికార్జున ఖార్గే, కాంగ్రెస్ ముఖ్య నేతలు రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ సైతం హాజరు కానుండటంతో పగడ్బందీగా ఏర్పాటు చేస్తుంది అధికార కాంగ్రెస్.
తుక్కుగూడలోని అరవై ఎకరాల విశాలమైన మైదానంలో జనజాతర బహిరంగ సభ జరగనుంది. వాహనాల పార్కింగు స్థలాన్ని కేటాయించారు. ఈ సభకు ఆదిలాబాద్ మొదలు ఆలంపూర్ వరకు, జహీరాబాద్ నుంచి భద్రాచలం వరకు అన్ని గ్రామాలు, పట్టణాలు, నగరాల నుంచి ప్రజలను పెద్ద ఎత్తున తరలించడానికి ఏర్పాట్లు చేసుకుంటున్నారు. కనీసం పది లక్షల మంది జనజాతరకు హాజరవుతారని కాంగ్రెస్ పార్టీ అంచనా వేస్తుంది. ఈ నేపథ్యంలోనే సభ ప్రాంగణాన్ని సందర్శించి ఏర్పాట్లను పరిశీలించారు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. ఎంత పెద్ద మొత్తంలో ప్రజలు తరలివచ్చినా ఎటువంటి లోటుపాట్లు జరగొద్దని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. మేనిఫెస్టో విడుదలతో పాటు దేశం మొత్తం జనజాతర సభ వైపు చూసేలా ఉంటుందన్నారు.
ప్రతిపక్ష నేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ పంట పొలాల సందర్శనపై రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ స్పందించారు. శాసనసభ సమావేశంలో చర్చకు రాకపోయినా ప్రతిపక్ష నాయకుడిని అనే బాధ్యతతో పంట పొలాలు తిరుగుతున్న మీకు తమ ప్రభుత్వం తరపున పంట పొలాలకు ఇబ్బంది ఉంటే చూపెట్టండని హెచ్చరించారు. మీరు అధికారంలో ఉన్నప్పుడే వర్షాభావ పరిస్థితులు ఏర్పడ్డాయన్నారు. రైతులకు నష్టం జరిగిందంటే వర్షాభావ పరిస్థితులే కారణమన్నారు. ప్రాజెక్టులపై ఎప్పుడు చర్చకు రమ్మన్నా రావడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉందని స్పష్టం చేశారు. మీరు అధికారం నుండి దిగే నాటికి ఉన్నప్పుడు ఇప్పుడు ప్రాజెక్టుల వారీగా నీటి లభ్యత, నీటి నిల్వలపై చర్చిద్దామన్నారు. తాగు సాగునీటికి వాటిని ఎలా వాడామో స్పష్టంగా చెప్పడానికి చర్చ చేయడానికి సిద్ధంగా ఉన్నాము.
అదేవిధంగా నేను మీరు పంట పొలాలు తిరిగే కంటే ఈరోజు కేంద్రంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ ప్రకృతి వైపరీత్యం అంటే గతంలో మీరున్నప్పుడు అధికారంలో ఉన్నప్పుడే వర్షాభావం తక్కువ ఉండడం కారణంగా ఇలా భూగర్భ జలాలు అంటికి కట్టి దాని తదుపరి ఏర్పడిన పరిణామాల వల్లనే ఈరోజు అక్కడో ఇక్కడో రైతుకు నష్టం జరిగిందంటే ఇదే కారణం. ప్రాజెక్టులో నీళ్ళ నిల్వ, దాని మేనేజ్మెంట్కి సంబంధించి మీరు ఎప్పుడు ఎక్కడ చర్చకు రమ్మంటే కూడా మన ప్రభుత్వం చర్చకు రావడానికి సిద్ధంగా ఉన్నది. మీరు అధికారంలో దిగినాడు ఉన్నటువంటి ప్రాజెక్టుల వారీగా నీటి లభ్యత, నీటి యొక్క నిల్వలు ఈరోజు మేము దాన్ని ఏ విధంగా తాగునీటి అవసరాలకు, సాగునీటి అవసరాలకు వాడినామో స్పష్టంగా చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం, చర్చ చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. కరువు కాంగ్రెస్ వారు చెప్పింది అని అంటే నాకు అర్థం కాలేదు. మీరు అనుభవజ్ఞులు, అనేక రకాల ప్రజాప్రాతినిధ్యం వహించినారు. ప్రకృతికి టీఆర్ఎస్ కాంగ్రెస్ కారణం కాదు, ఇలా మీరు కూడా కారణం అంటలేను. కానీ ప్రకృతి ప్రకృతి వైపరీత్యం జరిగినాడు రాజకీయంగా మీరు ఒకవేళ భారతీయ జనతా పార్టీతో స్నేహపూర్వకంగా లేరన్నట్టయితే, తెలంగాణ ప్రయోజనాలు, తెలంగాణ రైతులు నిజంగా కాపాడాలని మీ ఆలోచన ఉన్నట్టయితే మేము కాంగ్రెస్ పార్టీగా కేంద్రం మీద ఒత్తిడి తేవడానికి ఒక ప్రణాళిక సిద్ధం చేస్తా ఉన్నాం. దయచేసి రండి. ఇది ఒక ప్రకృతి వైపరీత్యం. ఉత్తర భారతంలో ప్రకృతి వైపరీత్యాలు జరిగినప్పుడు రైతాంగానికి అనేక రకాలుగా ఆదుకున్నటువంటి ఉదాహరణలు ఉన్నాయి. ఈరోజు తెలంగాణలో జరుగుతున్నటువంటి పరిణామాల్లో నీటి లభ్యతకు సంబంధించి కావచ్చు, భూగర్భ జలాలు పడిపోయినటువంటి అంశం కావచ్చు, వీటన్నిటికీ సంబంధించిన విషయం లోపల కేంద్రం మీద ఒత్తిడి తేవడానికి మీరు రావాల్సిందిగా కోరుతా ఉన్నా. మీకు తెలుసు, కరీంనగర్లో తిరిగే సందర్భంగా భారతీయ జనతా పార్టీ పార్లమెంట్ సభ్యుడు ఏది పడితే అది మాట్లాడుతూ ఉన్నాడు.
బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ పొలం బాట కార్యక్రమంలో భాగంగా ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో పర్యటించారు. రోడ్డు మార్గంలో పయనమైన కేసీఆర్ కు సిద్దిపేట జిల్లా రంగదాంపల్లి అమరవీరుల స్తూపం వద్ద బీఆర్ఎస్ శ్రేణుల ఘనస్వాగతం పలికాయి. అక్కడి నుంచి కేసీఆర్ ముగ్దుంపూరకు చేరుకుని అక్కడి రైతులతో మాట్లాడారు. ఎండిపోయిన పంటలను ఆయన పరిశీలించారు. రైతుల సమస్యలను అడిగి తెలుసుకున్నారు.
సాగునీటికి తీవ్ర ఇబ్బంది అవుతుందని కేసీఆర్ కు రైతులు తెలిపారు. రైతుల ఇబ్బందులపై స్పందించిన కేసీఆర్ రైతన్నలకు బీఆర్ఎస్ అన్ని విధాలా అండగా ఉంటుందని చెప్పారు. ప్రభుత్వ తీరుపై రైతులు ధైర్యంగా పోరాటం చేయాలని, రైతులకు బీఆర్ఎస్ మద్దతుగా ఉంటుందని తెలిపారు. అక్కడి నుంచి స్థానిక ఎమ్మెల్యే గంగుల కమలాకర్ ఇంటికి వెళ్లారు. ఆయన ఇంట్లో కేసీఆర్ భోజనం చేశారు. అనంతరం బోయిన్పల్లి మండలంలో ఎండిపోయిన పంటలను పరిశీలించారు. అక్కడి నుంచి మిడ్ మానేరు రాజరాజేశ్వర జలాశయం వద్దకు వెళ్లి పరిశీలించారు.
అడిగింది చెప్పను.
ఐదు గ్రామాలు మొత్తం చాలా అప్పుడు ఎగిరి
యాదవ్ యాదవ్ ఆగు, యాదవ్ ఆగు.
కొంచెం కొంచెం జరుగు.
అయితే ప్రెస్ వాళ్ళు ప్లీజ్ సార్, ఒక నిమిషం.
సార్ ఒక్కటి చెప్పాలా సార్, ఇలా పంట వాళ్ళ మొదలే పోతే వీళ్ళ నష్టం బాధ ఉండకపో సార్. పంట పాల పాల దశగా ఉంది సార్, నీళ్ళు అందాలి సార్. రెండు రెండు తడులు అందేది ఉంటే ఇలా చేతి కత్తుడు సార్. దాంతో ఏమైందంటే ఇరవై ఐదు వేలు పెట్టుబడి పెట్టి శ్రమ పోయి ఇలా మనకి ఏమైందంటే అప్పుల పాలు అయినారు సార్.
దయచేసి ఒక్కరి ఆగురే. ఓ ఏయ్, ఆగురే. సార్ వచ్చింది మీకు మాట్లాడుతాను కాబట్టి ఇక్కడ ఇంకా సార్ ఎందుకు వచ్చిండే? ఆగు, ఏయ్, ఆగు, ఏయ్.
కూర్చో కూర్చో కూర్చోరు మీరు ఇద్దరు కూర్చోరు.
సార్ అడిగిన దానికి ఆన్సర్ చెప్పుర్రు మీరు. మళ్ళా గట్లే.
పార్లమెంటు ఎన్నికల ప్రచార కార్యక్రమంలో భాగంగా సికింద్రాబాద్ బీఆర్ఎస్ పార్టీ ఎంపీ అభ్యర్థి టి పద్మారావు గౌడ్ కు మద్దతుగా ముషీరాబాద్ నియోజకవర్గం ఎమ్మెల్యే ముఠా గోపాల్ ఆధ్వర్యంలో హెరిటేజ్ ఫంక్షన్ హాల్లో సమన్వయ సమావేశం జరిగింది. అన్ని డివిజన్లకు సంబంధించి బీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకుల సమన్వయ సమావేశంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీఆర్ఎస్ పార్టీ ఎంపీ అభ్యర్థి టి పద్మారావు గౌడ్ హాజరయ్యారు.
ఈ సమన్వయ సమావేశానికి పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు హాజరయ్యారు. భారీ మెజార్టీతో ఎంపీ అభ్యర్థి పద్మారావు గౌడ్ను గెలిపించుకుంటామని అన్నారు. అనంతరం ఎంపీ అభ్యర్థి పద్మారావు గౌడ్ మాట్లాడారు.
పద్నాలుగు సంవత్సరాలు కష్టపడి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నామని, ఈ ఎంపీ ఎన్నికలు పెద్ద సమస్య కాదని గెలుస్తామని అన్నారు. హైదరాబాద్ ప్రజలు మళ్లీ బీఆర్ఎస్ పార్టీకే పట్టం కట్టారంటే మనం అర్థం చేసుకోవాలని ఎమ్మెల్యే ముఠా గోపాల్ అన్నారు. తమ నియోజకవర్గం నుంచి పెద్ద ఎత్తున మెజార్టీ వచ్చేలా ప్రతి కార్యకర్త ముందుకు రావాలని ఆయన పిలుపునిచ్చారు.
ఎవరైతే అందుబాటులో ఉంటారో వాళ్ళకి టెన్షన్ ఎక్కడ ఉండదు అని అనిపిస్తుంది. మొన్న మీద జరిగిన అసెంబ్లీ ఎన్నికల లోపల, శాసనసభ ఎన్నికల లోపల ఒక ఆరు నెలల ముందర నుంచి నేను చెప్పిన యాభై వేల మెజార్టీతో గెలుస్తానే ఆరు నెలల ముందు చెప్పిన. అంటే నా కాన్ఫిడెంట్ అది. ఎందుకు ఆ కాన్ఫిడెంట్? వాళ్ళెంబడే ఉన్నాం, వాళ్ళెంబడే నడిచినాం, వాళ్ళెంబడే ఊరుకున్నాం, వాళ్ళెంబడే తిన్నాం, వాళ్ళెంబడే ఉన్నాం. ఎందుకు గెలిపారు మనల్ని? క్యాడర్ వెంబడి, ప్రజల వెంబడి మనం.
సంజయ్ గారు మరి ఇంత ఏనాడు కూడా సికింద్రాబాద్ పార్లమెంట్ చేసిన డెవలప్మెంట్ అనేది మాత్రం కనిపించలేదు. మరి చేసే ప్రసక్తి లేదు. మరి ఎక్కడ ఫ్లైఓవర్ ఆయన కట్టించి ఏర్పాటు చేసింది కాబట్టి అది ఇంకా పదిహేను ఏళ్ళు కానీ అది అది పూర్తి అయ్యే అవకాశాలు కనబడతలేదు. గ్యారంటీగా మనం అన్న పద్మారావు గారిని గెలిపించుకున్నట్టయితే అంబర్పేట కాకుండా రామన్ హైదరాబాద్ తీసుకొచ్చి హైదరాబాద్ సిటీని మనకు ఇంటర్నేషనల్ సిటీగా తయారు చేయడానికి ముందుంటామని తెలియజేస్తున్నాను. ఈనాడు పేదల వ్యక్తి, నైట్ అండ్ డే అభివృద్ధి కార్యక్రమాలు చేసే వ్యక్తి, మరి గరీబోని గురించి ఎప్పుడు చూసినా తప్పించే వ్యక్తి. మరి ఈనాడు మన కేసీఆర్ గారు అనౌన్స్ చేశారంటే ప్రజల్లో అభిమానమైన వ్యక్తి శ్రీ పద్మారావు గారు కాబట్టి.
కాంగ్రెస్ హామీలు నమ్మి ప్రజలు ఓట్లేసి మోసపోయారని బీఆర్ఎస్ నేత మాజీ మంత్రి హరీష్ రావు అన్నారు. ఆరు గ్యారంటీలకు చట్టబద్ధత తీసుకొస్తామని మడమ తిప్పారని విమర్శించారు. రైతులకు రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేశారా అని ప్రశ్నించారు. మెదక్ నియోజకవర్గ బీఆర్ఎస్ కార్యవర్గ సమావేశంలో ఆయన మాట్లాడారు. రుణమాఫీ డబ్బులు రాలేదని బ్యాంకు అధికారులు రైతుల ఇళ్లపై పడ్డారు. రెండు లక్షల రూపాయల రుణమాఫీ జరిగిన వాళ్ళు కాంగ్రెస్ కు ఓటేయండి, రుణమాఫీ కాకపోతే బారాసకు ఓటు వేయండి, వరి పండిస్తే ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తామన్నారు. ఇచ్చారా? వడ్లపై దృష్టి పెట్టమంటే రేవంత్ రెడ్డి వలసలపై దృష్టి పెట్టారు. వంద రోజుల్లో హామీలు అమలు చేస్తామన్నారు, చేయలేదు. నాలుగు నెలల కాంగ్రెస్ పాలనలో నానా తిప్పలు పెట్టారు. లోక్సభ ఎన్నికల్లో ఆ పార్టీకి బుద్ధి చెప్పాలని హరీష్ రావు అన్నారు.
రెండవసారి కూడా మోసపోదామా? దయచేసి ఆలోచన చేయండి. బీఆర్ఎస్ పార్టీకి బలమైన క్యాడర్ ఉంది. మీరందరూ ఈ క్యాడర్ గట్టిగా పనిచేస్తే వేరే పార్టీల పప్పులు ఉడకాయి. ఉడకాయా? జర్ర మొన్న మీరు చూద్దాం ఏమోతి అన్నట్టున్నారు. ఇప్పుడు జర దేశానికి వచ్చేదిగా, ఇప్పుడు మనసున పట్టింది. పార్టీ పటిష్టంగా ఉంటేనే మనందరికీ ఫ్యూచర్ ఉంటుంది. రేపు లోకల్ బాడీ ఎన్నికల్లో కూడా మీరందరూ ఎంపీటీసీలు సర్పంచ్లు గెలవాలంటే ఎంపీగా మన వెంకట్రామరెడ్డి గారు గెలవాల్సినటువంటి అవసరం ఉంది.
ఎలకజొచ్చిందని ఇల్లు తగలబెట్టుకుంటామే, ఇది ఇంటి సమస్య. ఏదైనా చిన్న చిన్న సమస్య ఉంటే పరిష్కారం చేసుకోవాలి, అందరం కలిసి గట్టిగా ముందుకు పోవాలి. మరి ఈరోజు బీజేపీ వాడు బయలుదేరిండు, కాంగ్రెస్ వాడు బయలుదేరిండు.
అంబర్పేట్ నియోజకవర్గంలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి పర్యటించారు. బతుకమ్మకుంట ధృవ హోటల్లో అంబర్పేట్ నియోజకవర్గం ఆర్యవైశ్య సంఘం సభ్యులతో కిషన్ రెడ్డి సమావేశమయ్యారు. అనంతరం బాగంబర్పేట్ భరత్ నగర్లో బాబు జగ్జీవన్ రావు జయంతి సందర్భంగా విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
ఎన్నికల ప్రచారంలో భాగంగా కిషన్ రెడ్డి అంబర్పేట నియోజకవర్గంలో పర్యటించారు. అక్కడి ప్రజలను కలిసి బీజేపీకి ఓటు వేయాలని కోరారు. అనంతరం భరత్ నగర్ కమ్యూనిటీ హాల్లో ఏర్పాటు చేసిన మెడికల్ క్యాంపును ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు భారీగా పాల్గొన్నారు.
నైన్టీన్ ఎయిటీ నుంచి టూ థౌజండ్ ఫోర్టీన్ వరకు నేను ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాజ్యానికి సంబంధించి పనిచేస్తుంటే నేను ఆంధ్ర గుంటూరుకి వెళ్ళినా, ప్రకాశం వెళ్ళినా, విజయవాడ రాజమండ్రికి వెళ్ళినా, కాకినాడకి వెళ్ళినా, లేకపోతే అనంతపురంలో కదిరికి వెళ్ళినా, లేకపోతే మడకశిరకి వెళ్ళినా, లేక మదనపల్లికి వెళ్ళినా, చిత్తూరుకి వెళ్ళినా, మా మీటింగ్లు ఎక్కడ తెలుసా? ఆర్యవైశ్య సంఘాలే. పక్కా అడ్రస్ వాళ్ళు. మాకు ఇంకో విషయం వాళ్ళు కాదు, భోజనం పెట్టాలన్న వాళ్ళే, మా మీటింగ్ పెట్టుకోవాలన్న సంఘాలు. ఇక వేరే సంఘం దొరికేది కాదు. అందులో మాకు ఫ్రీ ఇచ్చేవాళ్ళు, ఒక పైసా మా దగ్గర తీసుకునే వాళ్ళు కాదు. అప్పుడు మా దగ్గర పైసలు కూడా ఉండేది కాదు. అప్పుడు మా దగ్గర పైసలు ఉండేది కాదు. వాళ్ళు మంచిగా భోజనం పెట్టేటోళ్ళు. ఆ ఆర్యవైశ్య సంఘాలు మీటింగ్ పెట్టుకుంటే అందులో రూమ్ ఉంటే అందులో రూమ్లో దిగుతుంటే మీటింగ్. నేను పంతొమ్మిది వందల ఎనభై ఐదు గురించి చెప్తున్నాను. ఇప్పటికి కూడా ఆర్యవైశ్య సంఘాల్లో ఎక్కడైతున్నాయో అక్కడే మా మీటింగ్ జరుగుతాయి. ఈ మధ్యలో ఇట్లా స్టార్ హోటల్స్ వచ్చినాయి, కల్చర్ పెరిగింది, మనుషులు మారారు, అది వేరే విషయం. కానీ అంతకుముందు మా కేర్ ఆఫ్ అడ్రస్ మీటింగ్ ఏంటంటే ఆర్యవైశ్య సత్రాలనే మా మీటింగ్ ఉండేది మొదటి నుంచి కూడా. కాబట్టి ఆ రకంగా చాలా మంది మమ్మల్ని భరించేవాళ్ళు.
పార్టీ మారిన వాళ్లను రాళ్లతో కొట్టాలన్న రేవంత్ రెడ్డి ఇప్పుడెలా చేర్చుకుంటున్నారో చెప్పాలని మల్కాజ్గిరి బీజేపీ ఎంపీ అభ్యర్థి ఈటల రాజేందర్ ప్రశ్నించారు. ఒక పార్టీలో గెలిచి ఇతర పార్టీలో మంత్రి పదవులు అనుభవిస్తున్న వారికి ప్రజలే బుద్ధి చెప్తారన్న ఈటల మల్కాజ్గిరిలో బీజేపీ గెలుపు ఖాయమని ధీమా వ్యక్తం చేశారు. కంటోన్మెంట్ అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం చేసిందేమీ లేదని కాంగ్రెస్ పార్టీ మేకపోతు గాంభీర్యం ప్రదర్శిస్తుందని ఈటల వ్యాఖ్యానించారు.
ఒక పార్టీలో గెలిచి ఆ పార్టీకి రాజీనామా చేయకుండా ఇంకొక పార్టీలో మంత్రివర్గంలో ఉండడం అనేది నీచమైన కానీ భాష నాకు లేదు. వీళ్ళని పిచ్చి కుక్క లేక తరిముడాలని చెప్పి నేను సూటిగా అంటున్నారు ఏమని, మరి మేము టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి దానం నాగేందర్ గారికి ఎట్లా సికింద్రాబాద్ పార్లమెంట్ సీట్ ఇస్తాము? ఇదేం నైతికత? అధికారం లేనప్పుడు ఒక మాట మాట్లాడతాము, అధికారం ఉన్నప్పుడు ఒక మాట. ఊసరవెల్లి కంటే తొందరగా రంగులు మార్చి మాట మార్చే గుణం ఉంటుందంటే లేకుంటుందా?
సంగారెడ్డి రైతు సత్యాగ్రహ దీక్షలో రాజ్యసభ ఎంపీ డాక్టర్ లక్ష్మణ్ పాల్గొన్నారు. రైతులు పడుతున్న గోసపై బీజేపీ పోరాటం చేస్తుందన్నారు. అప్పు చేసి వ్యవసాయం చేస్తున్న రైతుల నడ్డి విరుస్తున్నారని మండిపడ్డారు. గతంలో కేసీఆర్ ప్రభుత్వం రైతులకు బేడీలు వేసి ఈ రోజు పాతాళానికి చేరిందన్నారు. ఇప్పుడు కాంగ్రెస్ కూడా రైతులకు అమలు కాని హామీలు ప్రకటించిందన్నారు.
సోనియా గాంధీ మాట తప్పదు అని చెప్పారని తెలిపారు. మరి సోనియా గాంధీ ప్రకటించిన హామీలు ఎందుకు అమలు చేయడం లేదో సమాధానం చెప్పాలన్నారు. రాజస్థాన్లో కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పుడు రైతుల అప్పు తీర్చలేకపోయిందని తెలిపారు. కానీ తెలంగాణలో కాంగ్రెస్ ని గెలిపిస్తే రైతు రుణమాఫీ చేస్తానని రాహుల్ గాంధీ అన్నారని అన్నారు. రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రి సీట్లో కూర్చోబెట్టి రాహుల్ రాజస్థాన్ వెళ్లారా అని ప్రశ్నించారు. రాజస్థాన్లో రైతులు కాంగ్రెస్ కి బుద్ధి చెప్పి ఓడించారన్నారు. కిసాన్ సమ్మాన్ నిధి కింద నరేంద్ర మోదీ రైతులకు అండగా నిలిచారన్నారు.
బ్యాంకులు నడ్డి విరుస్తా ఉన్నాయి. బతకలేక ఇవాళ ఆత్మహత్యలు చేసుకునే దుస్థితి. గత ప్రభుత్వము, కేసీఆర్ ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వము ఆనాడు రైతుల గోస, వారి యొక్క ఆవేదన, వారి యొక్క అర్ధనాదాలు పట్టించుకోకుండా గిట్టుబాటు ధరకు అడిగిన పాపానికి బేడీలు వేసి రైతులు జైలు పంపితే వారి యొక్క ఉసురు తగిలి ఈ ప్రభుత్వం ఇవాళ పాతాళానికి చేరుకుంది. గత పార్టీ, గత ప్రభుత్వం.
రంగారెడ్డి జిల్లా ఇబ్రహీపట్నం చౌరస్తాలో రైతు సమస్యల పరిష్కారం కోసం బీజేపీ ఆధ్వర్యంలో రైతు సత్యాగ్రహ దీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా బీజేపీ నేతలు మాట్లాడారు. ఎన్నికల ముందు కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారంటీలు అమలు చేస్తామని హామీలు ఇచ్చి అధికారంలోకి రాగానే వాటిని విస్మరించారని మండిపడ్డారు.
ఒక ఎకరం పంట నష్టం జరిగితే ఇరవై ఐదు వేలు ఇస్తానని ఇంతవరకు ఇవ్వలేదని బీజేపీ నేతలు ఆరోపించారు. రాష్ట్రంలో వరి పంటలు ఎండిపోతున్న రైతులను పట్టించుకునే నాదుడే కరువయ్యారని అన్నారు. వారికి ఐదు వందల బోనస్ ఇస్తానని ఇవ్వలేదని అన్నారు. రైతులకు రెండు లక్షల రుణమాఫీ, రైతు కూలీలకు పన్నెండు వేల రూపాయలు ఇస్తానని అనేక మాయ మాటలు చెప్పి ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చలేదని అన్నారు. రైతులు మేలు జరగాలంటే రేపు రాబోయే పార్లమెంటు ఎన్నికల్లో బీజేపీని గెలిపించాలని కోరారు.
చేసినటువంటి రుణమాఫీ ఇయ్యలేదు. గతంలో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కేసీఆర్ గారు రైతులకు ఇబ్బందికరంగా రుణమాఫీ కానీ, ఏదైతే రైతు బంధు కానీ సకాలంలో ఇవ్వకపోవడం, ఈ అన్ని విషయాల్లో ఆ రోజు విఫలం చెందిండు. కాబట్టి ఏదైతే మాయ మాటలు చెప్పి అధికారంలోకి రావడానికి అబద్ధాలు చెప్పినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాటలు నమ్మి ప్రజలు అదే ఆ రోజు అధికారం ఇవ్వడం జరిగింది. ఈరోజు అధికారంలోకి వచ్చేటప్పుడు ఒకటే చెప్పిండు, నేను రైతు రుణమాఫీ రెండు లక్షలు చేస్తా, అదేవిధంగా రైతు బంధు ఏదైతే రైతు భరోసాగా మార్చి పదిహేను వేల పదివేల నుంచి పదిహేను రూపాయలకు పెంచుతా, పదిహేను వేలకు పెంచుతా, రైతులకు పెన్షన్లు ఇస్తా, మహిళలకు పెన్షన్లు ఇస్తా, పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ప్రతి మహిళకు రెండున్నర వేలు ఇస్తా అని చెప్పి ఈరోజు ఆరు గ్యారంటీలు అని చెప్పి ఇచ్చి ఇప్పటి వరకు కూడా అమలు చేయనటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మేలుకొల్పే విధంగా, ప్రజలను చైతన్యవంతం చేసే విధంగా, ఈ రాబోయే పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజలు నిలదీసే విధంగా ఎందుకు వాగ్దానాలు అమలు చేయలేవు, మళ్ళీ ఇప్పుడు ఏం ముఖం పెట్టుకొని వస్తున్నావని చెప్పి అడగడం కోసమే ఈరోజు మేము జిల్లా ఈ రంగారెడ్డి జిల్లాలో రైతు సత్యాగ్రహ దీక్ష పెట్టడం జరిగింది. ఈ ప్రభుత్వం ఇప్పటికైనా కనువిప్పు కలిగి ఏదైతే రైతులకు ఇచ్చినటువంటి వాగ్దానాలు అమలు చేయాలి. ఈరోజు రైతులు ఇబ్బందులలో ఉన్నారు. ఈరోజు రైతులకు కరెంటు సక్రమంగా రావడం లేదు. ఈరోజు పంటలు ఎండిపోతా ఉన్నాయి. అదేవిధంగా రైతులకు ఏ బ్యాంకులో పోయినా ఎక్కడ పోయినా అప్పులు ఉంటున్నటువంటి పరిస్థితి, ఈరోజు పెట్టుబడి రానటువంటి పరిస్థితి.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి రాజకీయాలపై ఉన్న ప్రేమ రైతులపై లేదని బీజేఎల్పీ నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి అన్నారు. సర్కార్కు ముందు చూపు లేకపోవడంతోనే పంటలు ఎండిపోయాయని తెలిపారు.
ప్రభుత్వం అధికారంలోకి వచ్చి నాలుగు నెలలు అవుతున్నా సాగునీరు, విద్యుత్ సరఫరా విషయంలో నిర్లక్ష్యం చేశారని ఆయన మండిపడ్డారు. ఎన్నికల సమయంలో అన్నదాతలకు అబద్ధపు హామీలు ఆశ చూపి అధికారంలోకి వచ్చారని తెలిపారు. ఇచ్చిన హామీలలో ఏ ఒక్కటి అమలుకు నోచుకోలేదని, రెండు లక్షల రూపాయల రుణమాఫీ ఇవ్వలేదన్నారు. రైతులకు ఇచ్చిన హామీల విషయంలో అన్నదాతలకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. హామీలు అమలు చేశాకే లోక్సత్తా ఎన్నికల ప్రచారానికి రావాలన్నారు. లేకుంటే ముఖ్యమంత్రి, మంత్రులు, కాంగ్రెస్ నేతలను ప్రజలు ఎక్కడికక్కడ నిలదీస్తారని అన్నారు.
కరువు వచ్చిందంటే అది కాంగ్రెస్ ప్రభుత్వంలోనని తెలియజేస్తా ఉన్నాను. కాంగ్రెస్ వచ్చిందంటే కరెంటు కోతలు, కరువు, రైతుల కన్నులో కన్నీళ్లు తప్ప ఇంకొకటి లేదు. ఎన్నో హామీలు ఇచ్చి ఏదో ఒక రకంగా గద్దెనెక్కాలని, ఏదో ఒక రకంగా అధికారంలోకి రావాలని హామీలు ఇచ్చి ఈరోజు గద్దెనెక్కినటువంటి రేవంత్ రెడ్డి గారు మీరు ఇచ్చినటువంటి హామీ ప్రకారం పదిహేను వేల రూపాయలు రైతు బంధు విషయంలో కానీ, రెండు లక్షల రుణమాఫీ విషయంలో కానీ, ఐదు వందల రూపాయలు మీరు ఇస్తున్నటువంటి బోనస్ విషయంలో కానీ, రైతు కౌలు రైతుకు పన్నెండు వేల రూపాయలు మీరు ఇస్తామన్నటువంటి హామీ కానీ ఏ ఒక్క హామీ కూడా మీరు నెరవేర్చలేకపోయింది. ఇన్పుట్ సబ్సిడీలన్నీ రకరకాలుగా హామీలు ఇచ్చినటువంటి మీరు ఈ రాష్ట్రంలో కనీసం ఒక్క హామీ కూడా నెరవేర్చలేనటువంటి దౌర్భాగ్య పరిస్థితుల్లో ఈరోజు రాష్ట్రం నెలకొన్నది. మీకు ఢిల్లీ మీద ఉన్న ప్రేమ, ఈరోజు తెలంగాణ రాష్ట్రం మీద మీకు కనబడతలేదు. ఎంతసేపు నీ పదవి కాపాడుకోవడానికి బి ట్యాక్స్లు ఆ ట్యాక్స్లు పెట్టి డబ్బులు కలెక్ట్ చేసి ఢిల్లీకి ఎప్పుడు పంపాలా, మూటలు ఎప్పుడు పంపాలా, వారి మనల్ని ఎట్లా పొందాలా, ఎట్లా నేను ఐదు సంవత్సరాలు ముఖ్యమంత్రి పదవిలో కొనసాగాలని ధ్యాస తప్ప ఈ తెలంగాణ రాష్ట్రంలో రైతన్న కళ్ళల్లో ఉన్నటువంటి కన్నీళ్లు, బాధలు, కష్టాలు మాత్రం మీకు కనబడతలేవు.
గాయత్రిపురం కాలనీలో కాలనీ వాసుల ఆధ్వర్యంలో మంథని గద్దె వార్షికోత్సవం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ నాయకోటి పవన్ కుమార్ పాల్గొన్నారు. అనంతరం స్వాతంత్ర సమరయోధుడు రాంపల్లి కిష్టయ్యకి సన్మానం చేశారు.
అనంతరం మంథని గద్దె వార్షికోత్సవం సందర్భంగా అందరికీ శుభాకాంక్షలు తెలియజేశారు. పెద్దలు స్వాతంత్ర సమర యోధుడు కృష్ణయ్య సత్కరించడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. కాలనీ వాసులందరికీ తన సహాయ సహకారాలు ఎల్లవెల్లలా ఉంటుందని, కాలనీ అభివృద్ధికి మరింత కృషి చేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాలనీ వాసులు, పెద్దలు తదితరులు పాల్గొన్నారు.
సికింద్రాబాద్ నియోజకవర్గం పార్సీగుట్ట చౌరస్తాలో బాబు జగ్జీవన్ రామ్ నూట పదిహేడవ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. జగ్జీవన్ రామ్ జయంతి సందర్భంగా పలువురు ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు.
అఖండ భారతవని చరిత్రలో యాభై సంవత్సరాలు పార్లమెంటు సభ్యునిగా ఉండి ముప్పై ఏళ్లకు పైగా కీలక మంత్రిత్వ శాఖలకు మంత్రిగా దేశానికి సేవనందించిన గొప్ప పరిపాలనాధ్యక్షుడు, స్వాతంత్ర సమర యోధుడు, భారతదేశ మాజీ ఉప ప్రధాని బాబు జగ్జీవన్ రామ్ అని అన్నారు. ఈ కార్యక్రమంలో గ్యారా శ్రీహరి మాదిగ, సుక్కపూర శేఖర్ మాదిగ, సుక్క రామ్ మాదిగ, డప్పు మల్లికార్జున్ మాదిగ తదితరులు పాల్గొన్నారు.
ఢిల్లీ లిక్కర్ పాలసీ కేసులో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవితను విచారించేందుకు అనుమతిని ఇవ్వాలని కోరుతూ ఢిల్లీలోని రౌస్ అవెన్యూ కోర్టులో సీబీఐ పిటిషన్ వేసింది. విచారణకు హాజరు కావాలంటూ కవితకు గతంలోనే సీబీఐ నోటీసులు జారీ చేసింది. అయితే విచారణకు సంబంధించి తన పిటిషన్ కోర్టులో ఉందని, అందువల్ల తాను కోర్టుకు హాజరు కాలేదని ఆమె సమాధానమిచ్చారు.
ఈ పరిస్థితుల్లో ఆమెను ఈడీ అరెస్టు చేయడం, కస్టడీలోకి తీసుకుని విచారణ జరపడం జరిగింది. ప్రస్తుతం ఆమె ఢిల్లీలోని తిహార్ జైల్లో ఉన్నారు. కవితను జైల్లోనే ప్రశ్నించేందుకు అనుమతించాలని తన పిటిషన్లో సీబీఐ కోరింది. కోర్టు అనుమతి మంజూరు చేస్తే జైల్లోనే ఆమెను సీబీఐ అధికారులు ప్రశ్నిస్తారు. కేసులో సాక్షిగా ఉన్నప్పుడు కవితను సీబీఐ ప్రశ్నించింది. ఇప్పుడు ఆమెను సీబీఐ నిందితురాలిగా మార్చింది.
శ్రీనగర్ కాలనీలోని శ్రీ సత్యసాయి నిగమాగం సూచిర్ ఇండియా ఫౌండేషన్ ఆధ్వర్యంలో sir C V Raman young genius అవార్డుల ప్రదానం కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా ఆస్కర్ అవార్డు గ్రహీత చంద్రబోస్, టాలీవుడ్ గీత రచయిత గాయకుడు డాక్టర్ జి సతీష్ రెడ్డి, రక్ష మంత్రికి మాజీ సైంటిఫిక్ అడ్వైజర్ పాల్గొని అవార్డులు అందజేశారు.
ముప్పై సంవత్సరాలుగా Suchirindia foundation sir C V Raman young genius అవార్డులు కార్యక్రమం ఘనంగా నిర్వహిస్తుంది. సుచిరిండియా ఫౌండేషన్ ముప్పై ఒకటవ sir C V Raman talent search పరీక్షను జాతీయ, రాష్ట్ర స్థాయిలో వివిధ పాఠశాలల్లో నిర్వహించింది. పదిహేను వందల పాఠశాలల నుండి లక్ష మంది విద్యార్థులు పాల్గొన్నారు. దేశవ్యాప్తంగా తెలుగు రాష్ట్రాల పరిధిలో నిర్వహించిన ముప్పై ఒకటవ జాతీయ స్థాయి సైన్స్ టాలెంట్ సెర్చ్ పరీక్షల్లో గెలుపొందిన విద్యార్థులకు అవార్డులు ప్రదానం చేస్తున్నామని సుచిరిండియా ఫౌండేషన్ నిర్వాహకులు లయన్ కిరణ్ అన్నారు. పదహారు మందికి గోల్డ్ మెడల్స్, పదహారు మంది ర్యాంకర్స్ కి, మూడు వందల తొంభై ఆరు డిస్టిక్ ర్యాంకర్స్ కి, ఎనిమిది మందికి తదితర అవార్డులను యువ టాలెంటెడ్ విద్యార్థులకు అవార్డులు ప్రదానం చేశామని తెలిపారు.
సంకల్ప దివస్ పేరుతో ఆయన కార్యక్రమం నిర్వహిస్తూ వస్తున్నారు ఎప్పటి నుండో. ఆ కార్యక్రమం ఆ కార్యక్రమానికి నన్ను అతిథిగా ఆహ్వానించారు భారతీయ విద్యాభవన్కి ఇరవై ఐదేళ్ల క్రితం. అక్కడికి నేను వెళ్ళాను. అప్పటి నుండి ఇప్పటి వరకు, అంతకుముందు ఎన్నేళ్ల నుంచి ఆ కార్యక్రమం నిర్వహిస్తున్నారో తెలియదు, అప్పటి నుండి ఇప్పటి వరకు అలా ఏకధాటిగా కార్యక్రమాలు ప్రతి సంవత్సరం నిర్వహిస్తూ ఎంతో మంది ప్రతిభామూర్తులను గౌరవిస్తూ పురస్కారాలు అందజేస్తూ ప్రోత్సహిస్తూ వస్తున్నారంటే ఎంత ఎంతటి కృషి, ఎంతటి తపన, ఎంతటి ఏకాగ్రత, ఒక పని పట్ల ఎంత అంకిత భావం ఉంటే ఇవన్నీ సాధ్యం అవుతాయి. మన కిరణ్ బ్రదర్ని చూస్తే మనం అన్నీ తెలుసుకోవచ్చు. నన్ను ఆహ్వానించడానికి నేను ఆస్కార్ వచ్చిన తర్వాత మా ఊరు చల్లగరిగ, వరంగల్ జిల్లా చల్లగరిగలో నేను ఒక ఒక మంచి కార్యక్రమానికి రూపకల్పన
ఈ నెల మూడవ తేదీన ఉదయం బహదూర్పురా పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగిన హత్య కేసును పోలీసులు ఛేదించారు. కేసులో నిందితులు షకీల్ అహ్మద్ సద్దాంను ఎంఎం పహాడీ వద్ద పోలీసులు పట్టుకున్నారు.
మృతుడు రషీద్ సోదరితో షకీల్ అహ్మద్ వివాహం జరిగింది. నిందితుడు షకీల్ అహ్మద్ తరచూ తన భార్యపై అనుమానంతో వేధింపులకు గురి చేసేవాడు. వేధింపులు తీవ్రం కావటంతో తన సోదరుడు మహమ్మద్ రషీద్కు బాధితురాలు తెలిపింది. మృతుడు పలుమార్లు నిందితుడు షకీల్ను హెచ్చరించినా వినకపోవటంతో రషీద్ ఇద్దరి మధ్య విడాకులు చేయించాడు. దీంతో తనకు తన భార్య మధ్య విడాకులు జరగడం కొరకు మృతుడు మొహమ్మద్ రషీద్ కీలకంగా వ్యవహరించడానికి పగ పెంచుకున్న నిందితుడు షకీల్ అహ్మద్ ముందస్తు ప్రణాళిక ప్రకారం నిందితుడు షకీల్ అహ్మద్ ఫోన్ చేసి చర్చల కోసం కలవమని అడిగాడు. అంతకు ముందే నిందితుడు తన షిఫ్ట్ కారులో పాన్షాపు దగ్గర కత్తిని దాచుకుని వేచి ఉన్నాడు. రషీద్ రాగానే నిందితుడు వాగ్వాదానికి దిగి నడుం పైనుంచి కత్తిని బయటకు తీసి మెడపై ఎడమవైపున పొడిచాడు. దాడిలో రషీద్కు తీవ్ర గాయాలు కావటంతో అక్కడికక్కడే మృతి చెందాడు.
రషీద్ ఆర్ ఎవరైతే హత్య చేశాడో అతని పేరు సద్దాం. వీళ్ళిద్దరూ బావాబామర్దులు అవుతారు. సద్దాం వాళ్ళ భార్యకి విడాకులు ఇవ్వడంలో రషీద్ హెల్ప్ చేశాడని ఇతను కక్ష పెంచుకున్నాడు. వాళ్ళ పిల్లల్ని కలవనీయట్లేదు, ఇంకా వేరే వేరే కారణాలతో కక్ష పెంచుకుని నిన్న ప్రణాళిక పరంగా ప్రణాళికతో పాటు తెల్లారి కత్తి ఒక కత్తిని తీసుకుని కత్తిని దాచిపెట్టుకుని వెళ్ళి కార్లో వెళ్ళి ఎక్కడైతే సద్దాం I mean Rashid ఉంటాడో అక్కడిని కలిసి మదీనా బేకరీ దగ్గర మార్నింగ్ కలిశాడు. కలిసి ఇమీడియట్గా అతన్ని అటాక్ చేశాడు. జేబులో దాచుకున్న కత్తి కత్తి తీసి అటాక్ చేశాడు. మెడ దగ్గర పొడిచి అటాక్ చేశాడు. ఆ అటాక్ వల్ల ఇమీడియట్గా ఆన్ స్పాట్ చనిపోయాడు డిసీజ్ ఎవరైతే రషీద్ ఉన్నారు. తర్వాత అక్కడి నుంచి సద్దాం పారిపోయాడు. తను తీసుకొచ్చిన స్విఫ్ట్ కార్లో పారిపోయాడు అక్కడి నుంచి. ఇమీడియట్ మా వాళ్ళు ఇన్ఫర్మేషన్ రాగానే అంతా లోకల్ ఆఫీసర్స్ అందరూ అక్కడికి వెళ్ళడం జరిగింది. వెళ్ళి అతన్ని ఈ సీసీ ఫుటేజ్ మిగతా టెక్నికల్ ఎవిడెన్స్ కలెక్ట్ చేసి ఇతన్ని గురించి వెతుకుతూ ఉంటే మాకు వచ్చిన పక్కా ఇన్ఫర్మేషన్ ప్రకారం సాయంత్రం ఎంఎం పహాడీ ఏరియాలో ఉన్నాడని తెలుసుకుని అక్కడ పట్టుకోవడం జరిగింది.
కుత్బుల్లాపూర్ ఎస్ఓటీ మేడ్చల్ టీం సంయుక్తంగా దాడులు జరిపారు. ఈ దాడుల్లో ఓ తెల్ల బ్రెజ్జా కారును పట్టుకుని చెక్ చేయగా అందులో ఏడు లక్షల నగదుతో పాటు పదిహేను లక్షల విలువ గల కిలో అల్ఫజోలం పోలీసులు గుర్తించారు.
ఎన్నికలను దృష్టిలో ఉంచుకొని పోలీసులు తనిఖీలను ముమ్మరం చేశారు. ఈ క్రమంలో అక్రమంగా తరలిస్తున్న ఆల్ఫా జోలంను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. అనంతరం నిందితులను అదుపులోకి తీసుకున్న పోలీసులు విచారించారు. విచారణలో నిందితుడు ఎల్లంకి సాయికుమార్ గౌడ్ గుమ్మడిదల, శివంపేట, మేడ్చల్ ప్రాంతాల్లోని కల్లు దుకాణాలకు సరఫరా చేస్తున్నాడని పోలీసులు తెలిపారు.
Hyderabad Uppal cricket stadium gate number నాలుగు వద్ద ఉద్రిక్తత చోటు చేసుకుంది. టికెట్లు ఉన్న లోపలికి అనుమతించలేదని క్రికెట్ అభిమానులు ఆగ్రహం వ్యక్తం చేశారు. గేట్ దగ్గర ఉన్న బారికేడ్లని అభిమానులు తోసేశారు. దీంతో పోలీసులకు ప్రేక్షకులకు మధ్య వాగ్వాదం చోటు చేసుకుంది.
ఉప్పల్ వేదికగా Chennai Super Kings Sunrisers Hyderabad match కొనసాగుతోంది. ఈ సందర్భంగా ఉప్పల్ స్టేడియంకు వెళ్లిన క్రికెట్ అభిమానులకు టీఎస్ఆర్టీసీ గుడ్ న్యూస్ చెప్పింది. నగరంలో ప్రధాన ప్రాంతాల నుంచి ఉప్పల్ స్టేడియంకు అరవై ప్రత్యేక బస్సులను నడపనున్నట్లు తెలియజేసింది. ఈ మేరకు టీఎస్ఆర్టీసీ ఎండీ వీసీ సజ్జనార్ తెలిపారు. సొంత వాహనాల్లో వెళ్లి ట్రాఫిక్లో చిక్కుకొని ఇక్కట్లు పడే కంటే ఆర్టీసీ బస్సుల్లో వెళ్లడం బెటర్ అని చెప్పుకొచ్చారు.